ఈరోజు మనం కూడా ఎన్నో వాగ్దానాలు, ఒకటి కాదు, రెండు కాదు, 10 కాదు, 100 కాదు, 1000. అన్నా రేపు నుంచి చూడు, ఇక రేపు నుంచి ఇక నా భక్తి నువ్వు చూడిక, ఇక చూడిక నువ్వా నేనా, పాస్టర్ గారుగా నువ్వా నేనా దేవుడితో ఉండే సావాసం ఇక రేపు నుంచి చూడు. ఈరోజు వదిలే, ఈరోజు వదిలే అన్నా, ఈరోజు వదిలేసేయి, వాక్యం విన్నా కదా, రేపు నుంచి నేనేంటో చూపిస్తా. దేంట్లో? భక్తిలో. యథార్థముగా నిజము పలుకువాడు ప్రాణం పోతున్నా ప్రమాణము తప్పడు. ఏం తెలవదు, ఆ మాటకు అర్థం ఏంటో తెలవదు. యథార్థంగా ఉన్నవాడు తనిచ్చిన మాట కోసం ప్రాణం పోతున్నా. మరి ఇప్పుడు ఎన్నిసార్లు తప్పారు? ఎవరికి వారు హృదయం మీద చేసుకొని బాప్తీసం తీసుకున్న కాడి నుండి ఈ రోజు వరకు ఎన్ని తప్పారు మీరిచ్చిన మాటలు? పర్వతం ఎక్కడానికి పెద్ద లిచ్చలు వేసుకుని వచ్చినట్టున్నారు ఒక్కొక్కళ్ళు. కుదరని పని, దానికి మెట్లు లేవు. సహోదరులారా వినండి, నీ ఇంటికి మెట్లుంటాయేమో, మెట్లు ద్వారంగా ఎక్కుదాం అనుకుంటావేమో, దీనికి మెట్లు లేవు. దీనికి కేవలం ద్వారం ఒక్కటే ఉంది. ద్వారము యేసు ప్రభువారే. హల్లెలూయా. యేసు ప్రభువారు ఒప్పుకోకుండా నువ్వు లోపలికే ముసుగు కప్పుకొని వెళ్తా, ముఖానికి రంగు వేసుకుని వెళ్తా, రూపం మార్చుకొని వెళతా, వాళ్ళేళ్ల సందుల్లో ఒంగు ఒంగుని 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 వెళ్తా, కుదిరే పనేనా? అక్కడ ఈ సూర్యుడి వెలుగు కంటే దేవుడే సూర్యుడిగా ప్రకాశమానమైనటువంటి వెలుగు. ఆ వెలుగులో ప్రతి చీమ కాలు కూడా కనపడిద్దంట. చీమ నుండి కాలు ఊడిపోతే ఆ కాలు కూడా అంత మహా గొప్ప వెలుగు, తప్పించుకోవడానికి ఛాన్సే లేదు.